ఈరోజు కొత్తగూడెం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు భట్టి గారి జన్మదినం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సంవిధాన్ బచావో రాష్ట్ర నాయకులు, టిపిసిసి మెంబర్, ఎస్సీసీఎల్ రాష్ట్ర కన్వీనరు, మనందరికీ పెద్దన్న శౌరన్న, మరియు అలాగే తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీ పెద్దన్న ధర్మారావు అన్న గారికి, మరియు వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి, అనుబంధ సంఘ నాయకులకి, సోషల్ మీడియా నాయకులకి, యువజన సంఘ నాయకులకి, ఎన్ఎస్ఐ నాయకులకి అందరికి కూడా ఈరోజు మనందరి తరపున భట్టి గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా భట్టి గారి గురించి చెప్పాలంటే ఆయన కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నమ్మి కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని పుణికిపుచ్చుకొని కాంగ్రెస్ పార్టీ అనే భట్టి గారు, భట్టి గారు అనే కాంగ్రెస్ పార్టీ అని ప్రతిపక్ష నాయకుడుగా గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ మీద ఫైట్ చేసి ఒక కురుక్షేత్ర యుద్ధంలాగా చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావటానికి ప్రథమ పాత్ర పోషించిన భట్టి గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా ఆ రోజుండి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ముందుకు నడపడంలో సైకిల్ యాత్ర అయితే, ప్రజాస్వామ్య పరిరక్షణ అయితే, కరోనా టైంలో హాస్పిటల్ సందర్శన అయితే, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేసినప్పుడు ఆయనకు చేదోడుగా వాదోడుగా మేము ఈ కొత్తగూడెం నుంచి మేమందరం కూడా ఆ రోజు ఉంటాం కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, వారు ఈ కాంగ్రెస్ పార్టీలో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని, భావజాలాన్ని మా అందరికీ ఇనుమడింపజేశారు కాబట్టి వారి మార్గంలోనే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని, భావజాలాన్ని మేము కూడా ముందుకు తీసుకుపోయి ఈ ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే కాంగ్రెస్ పార్టీకి భట్టి గారికి మంచి పేరు తీసుకురావడంలో మనం అందరం కూడా చేయూతనిచ్చి వారి పేరు నిలవబెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లనే ఎన్ఎస్ఐ జిల్లా అధ్యక్షులు సురేష్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఉర్దూ గారిలో బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. మనం అందరం కూడా అక్కడికి వెళ్ళి వెంటనే భోజన మధ్యాహ్న భోజన కార్యక్రమం కూడా, అన్నదాన కార్యక్రమం కూడా మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం కాబట్టి అందరూ హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.